ఈ వారం థియేటర్స్ లోకి వచ్చిన చిత్రాల్లో గత వారం మలయాళంలో రిలీజ్ అయ్యి సాలిడ్ హిట్ టాక్ సొంతం చేసుకున్న హారర్ థ్రిల్లర్ చిత్రం డీయస్ ఈరే కూడా ఒకటి. లెజెండరీ నటుడు మోహన్ లాల్ తనయుడు ప్రణవ్ మోహన్ లాల్ హీరోగా భ్రమయుగం దర్శకుడు రాహుల్ సదాశివన్ తెరకెక్కించిన ఈ సినిమా ఎలా ఉందో సమీక్షలో చూద్దాం రండి. కథ: ఒక ఆర్కిటెక్ట్ అయినటువంటి రోహన్, ప్రణవ్ మోహన్ లాల్, తన మాజీ గర్ల్ ఫ్రెండ్ కని, సుష్మిత భట్, ఆత్మహత్య చేసుకుందని తెలిసి ఆమె ఇంటికి వెళ్తాడు. అలా వెళ్లి తన ఇంటికి వచ్చేశాక అక్కడ నుంచి తన చుట్టూ పరిస్థితులు స్ట్రేంజ్గా మారి తనకి ఇబ్బందికరంగా మారుతాయి. దీనితో కని పక్కింటిలో ఉండే మధు, గిబిన్ గోపినాథ్, సాయంతో కనినే తనని దయ్యంగా మారి ఇబ్బంది పెడుతుంది అని సాయం కోరుతాడు. తర్వాత వీరి ఇన్వెస్టిగేషన్లో తెలిసిన నిజమేంటి? నిజంగా రోహన్ని ఇబ్బంది పెడుతుంది కని ఆత్మేనా లేక మరొకరా? అసలు కని ఎందుకు చనిపోయింది? ఈ మొత్తంలో ఫిలిప్, మను ఎవరు? చివరికి ఆ ఆత్మ నుంచి రోహన్ బయటపడ్డాడా లేదా అనేది మిగతా కథ. ప్లస్ పాయింట్స్: ఈ సినిమా దర్శకుడు రాహుల్ సదాశివన్ కోసం బేసిక్ ఐడియా ఉన్న తెలుగు ఆడియన్స్కి తన సైడ్ నుంచి అక్కడక్కగా మంచి సస్పెన్స్ ఇంకా థ్రిల్ మూమెంట్స్ ని తాను అందించే ప్రయత్నం చేశారని చెప్పాలి. సీన్కి సీన్కి తాను డిజైన్ చేసుకున్న స్క్రీన్ ప్లే ఇంకా అక్కడక్కడా మెయింటైన్ చేసిన టెంపో సినిమాలో బాగుంది. చాలా నాచురల్గా డిజైన్ చేసుకున్న సెటప్ అంతా సినిమాలో మెప్పిస్తుంది. అలాగే పలు హారర్ మూమెంట్స్ జనరల్ ఆడియన్స్కి థ్రిల్ కలిగించవచ్చు. అంతేకాకుండా సెకండాఫ్లో కొన్ని నిమిషాల పాటుగా కథనం ఇంట్రెస్ట్గా సాగుతుంది. అలా కథనంలో వచ్చే ఓ ట్విస్ట్, అలాగే చివరి 20 నుంచి 25 నిమిషాలు ఇంకా క్లైమాక్స్లో ఇచ్చిన హారర్ లీడ్ ఇంప్రెస్ చేశాయి. ఇక మోహన్ లాల్ తనయుడు ప్రణవ్ మోహన్ లాల్ ఈ సినిమాలో మంచి నటన కనబరిచాడు. తన లుక్స్ పరంగా బాగున్నాడు. అలాగే సీన్స్లోని పరిస్థితికి బట్టి నాచురల్ పెర్ఫార్మెన్స్ ని తాను అందించాడు అని చెప్పాలి. ఇక తనకి సహాయ నటుడుగా కనిపించిన గిబిన్ గోపినాథ్ కూడా ఉన్నంతలో తన రోల్లో బాగా చేశారు. కొన్ని టెన్స్ సీన్స్లో తన నటన బాగుంది. ఇక వీరితో పాటుగా క్లైమాక్స్లో ఎల్సమ్మగా నటించిన జయకురుప్ సాలిడ్ పెర్ఫార్మెన్స్ ని అందించారు అని చెప్పాలి. క్లైమాక్స్లో ఆమె నటన, తనపై యాక్షన్ లేయర్ మెప్పిస్తాయి. మైనస్ పాయింట్స్: కంప్లీట్గా ఒక సాలిడ్ హారర్ థ్రిల్లర్స్, మంచి ఇంట్రెస్టింగ్ మూమెంట్స్, లాజికల్గా సాగే ట్విస్ట్లు లాంటి వాటిని ఇష్టపడే వారికి అయితే ఈ సినిమా పూర్తి స్థాయిలో మెప్పించదు. నిజ జీవిత సంఘటనలు ఆధారంగా తెరకెక్కించినప్పటికీ కొన్ని ప్రశ్నలు మాత్రం లాజిక్ లేకుండానే మిగిలిపోయినట్టు అనిపిస్తుంది. సినిమాలో ట్విస్ట్ బాగానే ఉంది, కానీ దానికి అనుగుణంగా చూపించిన సీన్స్కి లాజిక్ మిస్ అయ్యినట్టు అనిపిస్తుంది. దయ్యం ఇతరులని ఎందుకు ఇబ్బంది పెట్టింది, కని ఎలా చనిపోయింది లాంటి సీన్స్ ని చూపించలేదు. వాటి వెనుక డీటెయిల్స్ ప్రశ్నగానే ఉండిపోయాయి.
అంతేకాకుండా హీరోతో కూడా సీన్స్ కూడా మొదట కారణం ఒకటి అనుకుంటాం, కానీ తర్వాత అది వేరే అని తెలుస్తుంది. ఆ వేరే కారణంలో కూడా లాజిక్ ఉండదు. అలాగే సినిమాలో మరీ అంత భయపెట్టించేసే హారర్ మూమెంట్స్ పెద్దగా లేవు. హారర్ సినిమాలు తక్కువ చూసేవారికి ఒకింత భయం కలగొచ్చు ఏమో, కానీ రెగ్యులర్గా చూసేవారికి ఆ సన్నివేశాలు చాలా రొటీన్గా పెద్దగా భయం లేకుండానే ఉంటాయి. ఇక వీటితో పాటుగా క్లైమాక్స్కి వచ్చేసరికి అసలు దయ్యం ఎవరు, దాని వెనుక ఉన్న కారణం లాంటివి అందరికీ కనెక్ట్ కాకపోవచ్చు. ఇక ఇలాంటి సినిమాల్లో సంగీతం ఎంత బాగుంటే ఆడియన్స్ లీనమయ్యేందుకు తోడ్పడుతుంది. కానీ ఇందులో సంగీతం ఆల్రెడీ విన్న స్కోర్నే గుర్తొస్తుంది. దాదాపు కాంచన సిరీస్కి తమన్ ఇచ్చిన స్కోర్ గుర్తు రాక మానదు. సాంకేతిక వర్గం. ఈ సినిమాలో నిర్మాణ విలువలు డీసెంట్గా ఉన్నాయి. కావాల్సిన ప్రొడక్షన్ డిజైన్, సెటప్ని చాలా బాగా చేసుకున్నారు. సంగీతం అంత ఎఫెక్టివ్గా లేదు, కానీ కెమెరా వర్క్ మాత్రం సినిమాలో బాగుంది. కొన్ని ఫ్రేమ్స్ చాలా బాగున్నాయి. ఎడిటింగ్ పర్వాలేదు. తెలుగు డబ్బింగ్ బాగుంది. ఇక దర్శకుడు రాహుల్ సదాశివన్ విషయానికి వస్తే తన వర్క్ ఈ సినిమాకి కొంతమేర మెప్పిస్తుంది. యథార్థ సంఘటనలు ఆధారంగా ఈ సినిమాని తెరకెక్కించినప్పటికీ కొన్ని ప్రశ్నలు అలానే ఉంచేసినట్టు అనిపిస్తుంది. లాజిక్స్ ని మిస్ అయ్యారు. అలాగే కొన్ని చోట్ల కథనం సెకండాఫ్లో డీసెంట్గా మెయింటైన్ చేశారు. కానీ మిగతా అంతా సో సోగానే అనిపిస్తుంది. తీర్పు. ఇక మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ డీయస్ ఈరే చిత్రం కొంతమేర అక్కడక్కడా ఓకే అనిపించే హారర్ థ్రిల్లర్ అని చెప్పవచ్చు. సెకండాఫ్ ఇంకా క్లైమాక్స్ పోర్షన్స్లో సినిమా డీసెంట్గా అనిపిస్తుంది. అలాగే కొన్ని థ్రిల్ మూమెంట్స్ కూడా పర్వాలేదు. కానీ ఇది పూర్తి స్థాయిలో మెప్పించేసే హారర్ థ్రిల్లర్ అయితే కాదు. మెయిన్గా లాజికల్గా సినిమాలో సీన్స్ లేవు. ఇవైతే ప్రశ్నలుగానే ఉంటాయి. సో ఈ చిత్రం కొన్ని మూమెంట్స్ వరకు పర్లేదు అనిపిస్తుంది.